ఏలూరులో కాల్ మనీ కేసులో ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు పోలీసులు. ప్రధాన నిందితుడు అనపర్తికి చెందిన మేడపాటి సుధాకర్ రెడ్డి పరారులో ఉన్నాడని, సుధాకర్ రెడ్డి బ్యాంక్ అకౌంట్లో 48 లక్షలు బ్లాక్ చేసినట్టు ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ తెలిపారు. సుధాకర్ రెడ్డి అతని అనుచరులు అధిక వడ్డీల పేరుతో వేధిస్తున్నారని ఇటీవల పెద్ద ఎత్తున బాధితులు ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదులు అందాయి. ఈ నేపథ్యంలో వడ్డీల వసూలుకు వెళ్లి వేధిస్తున్న రెహమాన్, విద్యాసాగర్లను అరెస్టు చేసినట్టు పేర్కొన్నారు. న్యాయస్థానంలో విచారణ కొనసాగుతుందని ఏలూరు డీఎస్పీ శ్రవణ్ కుమార్ తెలిపారు.
ఈరోజు మన ఏలూరులో మేడపాటి సుధాకర్ రెడ్డి అనే అనపర్తి నుంచి ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చి వడ్డీ వ్యాపారం చేస్తూ దాన్ని కాల్మనీగా వ్యవహరిస్తూ ప్రతి వారం వడ్డీలు వేసి అమాయకులైనటువంటి మధ్య తరగతి, పేద, దిగువ తరగతి వ్యక్తులకి అనేక రకాలైనటువంటి వడ్డీలకు ఇస్తూ వాళ్ళ దగ్గర 1,00,000 రూపాయలు ఇచ్చే 1,00,000 రూపాయలు గాను 5 లక్షలు, 7 లక్షలు, 8 లక్షలు అలా వసూలు చేయడంతో ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ అలానే ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లోనూ కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా దర్యాప్తులో భాగంగా ఈ రోజు నాడు మనకి ఈ ముఠాలో సభ్యులైనటువంటి షకీల్ రెహమాన్ అండ్ అఖిల్ రెహమాన్, అదేవిధంగా గోడవల్లి విద్యాసాగర్ని అరెస్ట్ చేయడం జరిగింది.